గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. Rajiv yuva vikasam సబ్సిడీ లోన్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులను గుర్తించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సర్వేను నిర్వహించి ఎంక్వైరీ చేసి అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఫస్ట్ టైం Antharnetra ఛానల్ను వీక్షించడానికి వచ్చినటువంటి వారు తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంతర్నేత్రను చూస్తున్నటువంటి వారు దయచేసి Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా సబ్సిడీ లోన్లను ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడ S C corporation, B C corporation, S T corporation, minority కార్పొరేషన్ల ద్వారా వివిధ కులాలకు సంబంధించినటువంటి యువతకు ఈ సబ్సిడీ లోన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విషయం మీకు తెలుసు. అయితే పదహారు లక్షల ముప్పై వేల మంది ఈ సబ్సిడీ లోన్లకు అన్ని కార్పొరేషన్లకు కలిపి దరఖాస్తు చేసుకున్నారు. చాలా ఎక్కువ మొత్తంలో దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ వీరిలోంచి అర్హులను సెలెక్ట్ చేయడానికి ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సర్వేను నిర్వహించి ఎంక్వైరీ చేసి అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి సర్వేను నిర్వహించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ఎవరితోటి ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలను సర్వే చేయడానికి ఎంపీడీఓ ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు కావడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఈ ప్రత్యేకమైనటువంటి కమిటీలు ఏర్పాటు జరగనున్నాయి. అయితే ఈ ఈ ఎంపీడీఓ ఆధ్వర్యంలో మరియు మున్సిపల్ కార్య మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఈ కమిటీలు ఏర్పాటు కానున్నాయి. దీంట్లో సభ్యులుగా ఎవరెవరు ఉంటారు అంటే ఇక్కడ బ్యాంక్ మేనేజరు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఇక్కడ సెర్పుకు సంబంధించినటువంటి ఏపీఎం అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు సభ్యులుగా ఉంటారు. వివిధ కార్పొరేషన్లకు సంబంధించి ఎస్సీ కార్పొరేషన్ కానివ్వండి, ఎస్టీ కార్పొరేషన్ కానివ్వండి, బీసీ కార్పొరేషన్ కానివ్వండి, మైనార్టీ కార్పొరేషన్ కానివ్వండి, ఈ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి ఒక ఉద్యోగి ఇందులో సభ్యులుగా ఉంటారు. మొత్తానికి ఎంపీడీఓ మరియు ఇక్కడ bank manager, SERP A P M, corporation ఉద్యోగి వీరితోటి ఒక కమిటీ ఏర్పాటు కావడం అనేది జరిగింది. ఈ కమిటీలు గ్రామీణ ప్రాంతాలలో అయితే మాత్రము దరఖాస్తు చేసుకున్నటువంటి వారి ఇంటికి వెళ్ళి సర్వే చేసి వారు అర్హులేనా, అర్హులు అయితే వారిని గుర్తించడం అనేది జరుగుతుంది. అనర్హులు అయితే మాత్రము వారిని కూడా ఎందుకు అనర్హులు అని చెప్పేసి వారు రిమార్కు రాసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అయితే మాత్రము సేమ్ ఇదే విధంగా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ బ్యాంక్ మేనేజరు, సెర్పు ఏపీఎం, ఇక తర్వాత ఇక్కడ కార్పొరేషన్ ఉద్యోగి ఈ కమిటీలో సభ్యులుగా ఉండి ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో అయినా కానీ ఈ సర్వేను నిర్వహించి అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. అయితే ఈ విధంగా పట్టణ ప్రాంతాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సర్వేలు జరగనున్నాయి, అర్హులను గుర్తించనున్నారు. వీరు సర్వే చేసి అంటే ఇక్కడ ఎంపీడీఓ ఆధ్వర్యంలో మరియు మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సర్వేను నిర్వహించడం జరుగుతుంది అని కూడా ఇక్కడ సమాచారం అనేది అందుతుంది. ఈ విధంగా సర్వే చేసి ఎంక్వైరీ చేసే సందర్భంలో మహిళలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ను, వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ను అమలు చేయనున్నారు. ఇక తర్వాత మహిళలలో ఇక్కడ వితంతు మహిళలకు, ఇక్కడ సింగిల్ ఉమెన్కు, ఒంటరి మహిళలకు ప్రథమ ప్రాధాన్యతను కల్పించనున్నారు అని చెప్పేసి మనకు సమాచారం అనేది అందుతుంది. ఈ విధంగా ఇక్కడ రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులను గుర్తించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీల చేత సర్వేను నిర్వహించి ఎంక్వైరీ చేసి లబ్ధిదారులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. మీరు రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ సర్వే సిబ్బంది మీ ఇంటికి రావడం అనేది జరుగుతుంది, లేదా మీకు ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. వారు మీ ఇంటికి వచ్చినా కానీ ఫోన్ చేసినా కానీ తక్షణమే మీరు స్పందించి ఈ ఎంక్వైరీలో పాల్గొని మీరు అర్హులే అని నిరూపించుకున్నట్టయితే ఈ రాజీవ్ యువ వికాసం పదిలో పరిధిలో మీకు సబ్సిడీ లోన్లు రావడం అనేది జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.